ఒక కస్టమర్ తో మీరు మాట్లాడాల్సిన మాటలేనా అవి? ప్రైస్ కి ఆ టేస్ట్ కి అసలు వర్త్ కాదనే చెప్తున్నాను నేను ఇప్పటికి. ఒక చీప్ క్లాస్ మెంటాలిటీ అది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి దేని గురించి మీకు ఆల్రెడీ తెలుసు, Alekhya చిట్టి Pickles. ఎప్పుడు ఏదో ఒక మీమ్ లోనో కాంట్రవర్సీలోనో ఏదో ఒకటి అవుతూనే ఉంటది. అదేం సరదా నాకు అర్థం కాదు. సో అలాగే రీసెంట్ టైమ్స్ లోని ఒక ఆడియో క్లిప్ అయితే వైరల్ అయింది. మనం ఇంతకు ముందు చేసిన వీడియోలోని అంత ఎక్స్పెన్సివ్ పికిల్ కి కొన్ని ఫాలో అవ్వట్లేదని చెప్పి మనం కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ అయితే క్వశ్చన్ చేసాం. తర్వాత ఏదో కౌంటర్ వీడియో పెట్టారు, తర్వాత ఏవేవో మాట్లాడారు, తర్వాత దాన్ని సరి చేసుకున్నారు. సర్లే మనం కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ అయితే రేస్ చేసేసాం కదా, వాళ్ళ మీద ఇంకా వీడియోస్ చేయొద్దు, మిగతా కంటెంట్ మీద ఫోకస్ చేసుకుందాం అని చెప్పి అలానే మిగతా కంటెంట్ మీదకి వెళ్ళిపోయాను. అండ్ ఈ ఆడియో క్లిప్ వైరల్ అయిన తర్వాత మనకు ఆ రీల్స్ వచ్చిన తర్వాత కూడా నేను రియాక్ట్ అవుదామని అయితే అస్సలు అనుకోలేదు. కంటిన్యూస్ గా చాలా మంది ఫాలోవర్స్ అయితే ఆ వీడియో పంపిస్తూనే ఉన్నారు. తర్వాత కొంతమంది అయితే బ్రో నువ్వు ఈ వీడియో మీద నువ్వు రియాక్ట్ అవ్వాల్సిందే, నువ్వు రియాక్ట్ అవ్వు, నువ్వు రియాక్ట్ అవ్వు, నువ్వు రియాక్ట్ అవ్వు అని చెప్పి మెసేజ్లు పెట్టారు. చూడగానే నేను కూడా అనుకున్నా అదేంటి ఇలా మాట్లాడారు ఏంటి ఇది అనుకున్నాను. కానీ ఇంకా మన వాళ్ళు చాలా మంది దీని మీద రియాక్ట్ అవ్వమనగానే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇందులోని పాయింట్ వచ్చేసరికి ఏ బిజినెస్ అయినా సరే, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా సరే, ఏ బిజినెస్ అయినా సరే కస్టమర్ అనేటోళ్ళు దేవుడితో సమానం. కస్టమర్ మీ దగ్గరకు వచ్చి కొన్నా కొనకపోయినా సరే మీరు వాళ్ళని ఒక హంబుల్నెస్ తోని వాళ్ళని ట్రీట్ చేయాలి. ఇన్ కేసు కస్టమర్ ఏమైనా మిస్బిహేవ్ చేసినా అలా చేస్తే మీరు ఏమైనా అనొచ్చు. ఆ విషయంలోనైతే ఈ Alekhya చిట్టి Pickles అయితే కంప్లీట్ గా ఫెయిల్ అయ్యారు. అంటే ఆ ఒక్క విషయంలోనే కాదు, చాలా విషయాల్లో ఫెయిల్ అయ్యారు. సో దాని గురించి అయితే మనం ఈ వీడియోలో మాట్లాడదాం. యాక్చువల్ టాపిక్ ఏమైందంటే వాళ్ళది ఏదైతే వాట్సాప్ గ్రూప్ ఉంటుందో ఆర్డర్ తీసుకునే గ్రూప్ లోకి ఒక పర్సన్ వెళ్ళాడు. సో ఏవో వీడియోలు చూసి అతను కూడా పికిల్స్ ట్రై చేద్దాం అని చెప్పి వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లోకి వెళ్ళి హాయ్ అని పెట్టాడు. తర్వాత వాళ్ళు greetings from Alekhya Chitti Pickles అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న ప్రైజెస్ అన్ని అయితే లిస్ట్ పంపించారు. సో ఆ తర్వాత మనోడు దండం పెట్టి why so expensive pickle I didn't understand అని చెప్పి ఒక సింపుల్ గా ఎందుకు అంత ప్రైజెస్ ఉన్నాయి మీవి, అక్కడ ఏ బ్యాడ్ వర్డ్ లేదు, లేకపోతే ఏ ఇది హార్స్ గా మాట్లాడినట్టు కూడా లేదు, ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి అది నిజమే. సో దానికి నార్మల్ గా ఎలా రిప్లై ఇవ్వాలి? లైక్ ఇప్పుడు ఒక బిజినెస్ రన్ చేస్తున్నాయి ఆంటర్ప్రినర్స్ ఇది అది అని అంటుంటారు కదా, ఆంటర్ప్రినర్స్ ఎలాగైనా రియాక్ట్ అవుతారు, వినండి మీరే.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడ ఉండడు. ఓ పని చెయ్యి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడదింగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడదింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే పడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి లంజా కొడకా నీ అమ్మని దెంగ.
ఇది సంస్కారం, ఇది సంస్కారంగా రిప్లై ఇవ్వడం అంటే చూసారా.
ఇవి ఎక్స్పెన్సివ్.
అండ్ ఈ వీడియో వైరల్ అయిన తర్వాత ఎంత మంది వచ్చి మెసేజ్లు చేశారు తెలుసా? చాలా మందికి ఇలాగే రూడ్ గా ఆన్సర్ ఇచ్చిందంట ఈ అమ్మాయి. ఇందులో మనోడు అడిగిన దాంట్లో తప్పేం లేదు, ఎక్స్పెన్సివ్ పికిలే, ఎస్ అది మీది ఎక్స్పెన్సివ్ పికిలే. ఈ భూ ప్రపంచంలోని ఒక పికిలోడు వాడలేని ఐటమ్స్ మీరు కొత్తగా ఏంటి వాడుతున్నారు? ఒక క్వశ్చన్. అందరికంటే ఒక 500 to 600 rupees ఎక్కువగానే ప్రైస్ ఉంటది, కొన్ని కొన్ని అయితే 1000 రూపాయలు కూడా డిఫరెన్స్ ఉంటది. అయినా ఎలా రిప్లై ఇస్తారా అసలు? అమ్మ నా బూతులు ఎలాగా అమ్మాయి తిడుతుందో చూసారా మీరు? అంత ఘోరంగా తిడతారా అమ్మల మీద? ఒక కస్టమర్ తో మీరు మాట్లాడాల్సిన మాటలేనా అవి? ఈ మధ్యన ఏ ఆన్సర్లు ఇచ్చినా సరే మీమ్స్ లో నాకు హైలైట్ చేసేస్తున్నారు. ఏదో మనకి ఎలాగో పాజిటివ్ పబ్లిసిటీ అవ్వట్లేదు, నెగిటివ్ పబ్లిసిటీతోనైనా సరే మా పికిల్స్ రన్ చేసేద్దాం అని చెప్పి మీరు ఫిక్స్ అయిపోయారా ఏంటి? ఇంతకు ముందు వచ్చిన మీమ్స్ లోనైతే అవతలోడు ఏదో వచ్చి మీకు బ్యాడ్ వర్డ్ అనడమో లేకపోతే మీకు ఏదో మిస్బిహేవ్ చేయడమో ఒక బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల మీరు అలాంటి కామెంట్ కి రిప్లై ఇచ్చారంటే ఓ వావ్ అని చెప్పేసి అందరూ లేపారు. అంటే మీరు మాట్లాడితే సంస్కారం, కానీ అవతల వాళ్ళు మాట్లాడితేనే మీకు ప్రాబ్లం కదా. అంత ఉన్న ఇందులో కూడా ఈ ముష్టి పచ్చడే కొనుక్కోలేకపోతున్నాం, ఇంకేం కొంటావరా బంగారం ఏం కొంటావరా అని అంటున్నారు. ఓన్లీ ఒప్పుకున్నారు ముష్టి పచ్చడి అని చెప్పి. నిజంగా మీరు అమ్మే ప్రైస్ కి మీరు ఇచ్చే టేస్ట్ అండ్ క్వాలిటీకి అసలు సంబంధమే లేదు. మరీ అంతలా దిగజారి మాట్లాడడం కరెక్ట్ కాదు. అంటే ఏమో నేను స్టార్టింగ్ వీడియోలో కూడా చెప్పాను, ఇలా ముగ్గురు సిస్టర్స్ కష్టపడుతున్నారు ఇండివిజువల్ గా, ఉమెన్ ఎంపవర్మెంట్ చూపిస్తున్నారు అని చెప్పి. నాకేం తెలుసు అప్పుడు బ్యాక్గ్రౌండ్ లో వీళ్ళు ఎలా మాట్లాడతారు, ఎలా బిహేవ్ చేస్తారు కస్టమర్స్ తో అని చెప్పి. 80% ఆఫ్ the people వీళ్ళ దగ్గర పికిల్స్ తీసుకొని డిస్సాటిస్ఫైడ్ గానే ఉన్నారు. మీరు కామెంట్స్ చూస్తే మీకు అర్థమైపోద్ది. కొన్ని వీడియోస్ లోని మా పేరెంట్స్ ఇంట్లోని కస్టమర్లు దేవుళ్ళని నేర్పించారు, వీపు మీద కొట్టండి పొట్ట మీద కాదు, ఏవేవో సామెతలు చెప్పారని చెప్పి చెప్పారు. మరి ఒక కస్టమర్ వచ్చి మీ దగ్గర ప్రైస్ ఎక్కువ ఉంటే అమ్మనా బూతులు తిట్టమని కూడా మీ పేరెంట్సే చెప్పారా? కైండ్నెస్ లేదు. అదేం తిట్లవి, అదేం వాయిస్ నోట్ అది, ఒక చీప్ క్లాస్ మెంటాలిటీ అది. ఈ వీడియో చూసేటోళ్ళు కూడా మీకు సేమ్ వాయిస్ నోట్ మీకు వస్తే మీకు ఎలా ఉంటుంది చెప్పండి. మీ ఇంట్లో వాళ్ళని తిడుతూ మీరు ఏం చేస్తారు? అండ్ మనం లాస్ట్ వీడియోలోను కూడా కొన్ని పాయింట్స్ రేస్ చేసాం వీళ్ళ కోసం. వాళ్ళు ఒక కౌంటర్ వీడియో పెట్టారు. కానీ మనం దేనికోసం అయితే ఎక్కువగా మాట్లాడామో దాని గురించి మాట్లాడకుండా అర్థమైనవన్నీ మాట్లాడారు. అందులోని కింద కామెంట్స్ చూసిన తర్వాత అబ్బకి మార్నింగ్ పెట్టారు, ఆఫ్టర్నూన్ కల్లా వీడియో డిలీట్ చేసేసారు. ఎందుకు? వాళ్ళు చేస్తున్న తప్పంతా కామెంట్ సెక్షన్ లోని జనాలు ఎక్స్పోజ్ చేసేస్తున్నారు కాబట్టి. ఆ తర్వాత వచ్చి ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయి, ప్రైజులు తగ్గిస్తున్నాం ఇది అది అని చెప్పేసి తగ్గించారు ప్రైజులు. అదేదో ఆ కౌంటర్ వీడియో పెట్టక ముందే తగ్గిస్తే అయిపోయింది కదా. ఆ విషయం కూడా పక్కన పెట్టండి. ఇప్పటికీ చెప్తున్నాను, ప్రైజులు తగ్గించిన తర్వాత కూడా వీళ్ళదే the expensive pickle. Price కి ఆ టేస్ట్ కి ఆ క్వాలిటీకి సంబంధం లేదు. మీ క్వాలిటీ ఇవ్వండి, హై క్లాస్ క్వాలిటీ ఇవ్వండి, ప్రీమియం క్వాలిటీ ఇవ్వండి, ప్రీమియం టేస్ట్ ఇవ్వండి. ఫస్ట్ థింగ్ ఒక ప్రైస్ లోనే ప్రీమియం పెట్టేసి మిగతా అన్ని లో క్లాస్ పెట్టేస్తే ఎలాగా? హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడినంత మాత్రాన పికిల్లో టేస్ట్ వచ్చేది. తిన్నప్పుడు వాడికి సాటిస్ఫాక్షన్ ఉండాలి. ముక్కలు ఎక్కువ ఇచ్చాం, గ్రేవీ తక్కువ ఇచ్చాం కాదు, టేస్ట్ బాగుందా లేదా. 2 ముక్కలు వచ్చినా టేస్ట్ బాగుంటే హ్యాపీగా తింటాడు. నువ్వు 10 ముక్కలు ఇచ్చి టేస్ట్ బాగోకపోతే ఎవడో తినడు. దాంతోపాటు వీళ్ళు ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేస్తున్న ఛానల్, చిన్న ఛానల్ నా వీడియో పెట్టేసుకుని వైరల్ అయిపోతున్నారు, నాది ఇది చేసేస్తున్నారు అది చేసేస్తున్నారు అని చెప్పి. బట్ నిజం చెప్పాలంటే వాళ్ళకి కంప్లీట్ రైట్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు మీ దగ్గర ఏమి పికిల్స్ అడుక్కోలేదు. ఒక 5,000 6,000 వాళ్ళు ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళకి రైట్ ఉంది. వాళ్ళు వీడియో చేసుకుంటారో, వాళ్ళు రివ్యూ చేసుకుంటారో, బాగాలేదని చెప్తారో, బాగుందని చెప్తారో, ఇది వాళ్ళ ఇష్టం అది. సో వాళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళు షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక షాప్కి వెళ్ళి నేను ఒక మొబైల్ కొనేసిన తర్వాత మొబైల్ నాది, నేను కిందేసి పగలగొట్టుకుంటాను, ఏం చేసుకుంటాను అనేది నా ఇష్టం. మీ దగ్గర డబ్బులు ఇచ్చుకున్న తర్వాత వాళ్ళు రివ్యూ చేసుకుంటారు, ఏం చేసుకుంటారు వాళ్ళ ఇష్టం, చేసుకొని. మీరు అన్నదే కదా, నా దగ్గర డబ్బులు ఇచ్చుకొని మీరు కొనుక్కోండి, మీకు నచ్చినా నచ్చకపోయినా సరే మీ ఫీడ్బ్యాక్ మేము యాక్సెప్ట్ చేస్తాం అంటావు కదా. మరి ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? Because మీకు కూడా తెలుసు మీ ప్రైజెస్ ఎక్స్పెన్సివ్ అని చెప్పి, మీ టేస్ట్ అలా అలా ఉంటదని చెప్పి మీకు కూడా తెలుసు. అమ్మనా బూతులు తిట్టేసి మాట్లాడడం అనేది మరి ఏంటో ఇంట్లో వాళ్ళు కస్టమర్ దేవుళ్ళని నేర్పించిన వాళ్ళు కస్టమర్ తోని ఎలా మాట్లాడాలో కూడా నేర్పించుంటే బాగుండేదేమో అని నా ఫీలింగ్. ఇక్కడ తెలుగులోని సరిపోక ఈ మధ్యన తమిళ్లో కూడా అమ్మడం స్టార్ట్ చేశారు. Not right. Customer కి మీరు ఇచ్చిన పికిల్స్ బూజు పట్టేసిన పాడైపోయినా సరే ఒక్క రెస్పాన్స్ ఉండదంట మీతోని. వాళ్ళైతే ఎక్కడికి వెళ్ళాలో తెలియక మా కామెంట్స్లోకి వచ్చేసి మా మెసేజ్లోకి వచ్చేసి నా ఇలా తీసుకున్నాం మోసపోయాం, ఇలా తీసుకున్నాం మోసపోయాం. ఎన్ని మెసేజ్లు ఎన్ని కామెంట్లు తెలుసా మీకు అసలు? కంప్లీట్ గా చెప్పాలంటే ఏదో తెలియక చేసేసాం తెలియక అనేసాం కాదు, తెలిసి మాట్లాడారు అంతే. అదేం సరదా నాకు అర్థం కాదు. అండ్ కొన్ని కొన్నిసార్లు వచ్చి అంటారు ప్రైజ్లు ఎక్కువ ఉన్నాయి మీరు తీసుకోకపోతే వాళ్ళు ఆటోమేటిక్గా ప్రైస్ తగ్గిస్తారు, అంతేగాని అడ్డదిడ్డంగా దోచేస్తున్నారు. నిజంగా చెప్తున్నాను గైస్, ఆ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ లో ఎవరైతే ఈ బిజినెస్ రన్ చేస్తున్నారో వాళ్ళకి వచ్చే ప్రాఫిట్ మీద వీళ్ళ ప్రైజులు కంపేర్ చేసుకుంటే వీళ్ళు 3 to 4 times extra earn చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే షార్ట్ టర్మ్ లోని ఎక్కువ డబ్బులు అంటే ఇది కంప్లీట్ గా జనాల్ని మోసం చేసి సంపాదించేస్తున్నట్టే. ఇది మనం ఎంత చెప్పినా తీరదులే కానీ కొన్నోళ్ళకి ఉండాలి ఫస్ట్. బట్ ఈ విషయం అయితే, ఈ ఆడియో క్లిప్ విషయం అయితే నాకు నిజంగా కరెక్ట్ అనిపించలేదు. ఏంటి మనం డబ్బులు ఇచ్చి మనం కొనుక్కొని మనమే మాటలు పడేటట్టు ఉంది ఇది. వీళ్ళ మీద నాకు నిజంగా వీళ్ళ మీద నాకు వీడియోస్ చేయాలని లేదు, మాట్లాడాలని లేదు. బట్ ఇంతమంది మనకి రీల్స్ షేర్ చేసి రియాక్ట్ అవ్వు రియాక్ట్ అవ్వు రియాక్ట్ అవ్వు అని అంటే తప్పక రియాక్ట్ అవుతున్నాను. బట్ నా స్టాండ్ అయితే వాళ్ళు అపాలజీ కాదు, అంటే అపాలజీ వచ్చేసి సారీ అని చెప్పేసి వెళ్ళిపోవడం కాదు. వాళ్ళు ఇది మళ్ళీ రిపీట్ అవ్వకుండా కస్టమర్స్ తో ఎలా బిహేవ్ చేయాలో ఫస్ట్ నేర్చుకున్న తర్వాత బిజినెస్ లోకి రండి. బిజినెస్ లోకి వచ్చిన తర్వాత ఇలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు నేను నేర్చుకుంటున్నానని చెప్పడం కాదు. మీరు ఈ పొజిషన్ లో ఉండి ఈడు ఆ పొజిషన్ లో ఉంటే ఎలా ఫీల్ అవుతుంది అనేది మీరు చూడండి. అంటే కామెంట్లు మెసేజ్లు చేసిన తర్వాత ఎక్కువ ప్రైస్ ఉన్నవి కొద్ది వరకు తగ్గించారు కదా, కొద్ది వరకు ప్రాఫిట్ మిస్ అయిపోతుందని చెప్పి ఆ ఫ్రస్ట్రేషన్ లోని ఇప్పుడు దీన్ని కూడా ఎవరైనా ఎక్స్పెన్సివ్ అంటే ఇంకా తగ్గించేయాలి, ఇంకా ప్రాఫిట్ తగ్గిపోద్ది అన్న ఆ ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడేస్తున్నారేమో. వచ్చే డబ్బులు ఎవరు వద్దనుకుంటారు చెప్పండి? లాస్ట్ మంత్ వచ్చే డబ్బులు ఈ మంత్ కూడా రావాలనుకుంటారు కదా. ప్రైజులు తగ్గించేస్తే అంత రాదు కదా. మీరు కస్టమర్ కి పర్ఫెక్ట్ గా సాటిస్ఫై చేస్తే కస్టమర్ మా దాకా వచ్చి మెసేజ్ చేయడు. నేను ఇప్పుడు టేస్ట్ మీది టేస్ట్ ఎలా ఉంటుందో తెలియకుండా నేను మాట్లాడట్లేదు, బట్ ఆ ప్రైస్ కి ఆ టేస్ట్ కి అసలు వర్త్ కాదనే చెప్తున్నాను నేను ఇప్పటికి. సో అది గైస్, ఈ ఆడియో క్లిప్ మీద మీ ఒపీనియన్ అంటే కొంత కామెంట్ చేయండి. అండ్ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే మాత్రం నిజంగా సారీ. అది గైస్, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.